హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని బాగుండాలని అనుకుంటున్నాను. లేకపోతే ఈరోజు మనం కొంతమంది మహనీయులు చెప్పిన విషయాలని, మాటల్ని గుర్తు చేసుకుందాం. అవేంటంటే, సాటిలేని మేటి గొప్పతనం నాకు ఎందులో కనిపిస్తుందంటే కాలాన్ని కానీ మానవమానాలను కానీ లక్ష్య పెట్టకుండా నిశ్శబ్దంగా తన బాధ్యతను నెమ్మదిగా స్థిరంగా నెరవేర్చే క్రిమిలోనే అని స్వామి వివేకానంద అంటారు. ఇకపోతే కవిత్వం రాయడంలో ఎంత గొప్పతనం ఉందో పొలం దున్నడంలోనూ అంతే గొప్పతనం ఉందని గ్రహించే వరకు ఏ జాతి అయినా నిజమైన అభివృద్ధిని పొందలేదు అని బుకర్ టీ వాషింగ్టన్ అంటారు. మనం ఎంత అల్పులమో గ్రహించే వరకు మనం గొప్పవారం కాలేము అని చెబుతూ, లోకంలో ఏ విషయాలను తీసుకున్నా అందులో ఒక ఒక శాతంలో శత సహస్రాంశం అయినా మనకు తెలియనే తెలియదు అని ఎడిసన్ అంటారు. ఓ వ్యక్తికి దేనివల్ల కోపం వస్తుంది అనే దాన్ని బట్టి అతని గొప్పతనాన్ని అంచనా వేయవచ్చు అని లింకన్ చెప్తారు. గొప్పతనాన్ని చూసి భయపడకండి. కొంతమంది పుట్టుకతోనే గొప్పవారు, ఇంకొంతమంది గొప్పతనాన్ని స్వయం కృషితో సాధిస్తారు, మరికొంతమంది గొప్పతనం తన మీద రుద్దపడుతుంది అని షేక్స్పియర్ చెప్తూ చమత్కరిస్తారు. అరటి పండ్ల గెలలాగానే గొప్పది ఏదీ హఠాత్తుగా సృష్టించబడలేదు. ఎవరికైనా అరటిపండు కావాలంటే అది పువ్వు పూచేదాకా వేచి ఉండాలి, తరువాత కాయలు కాయాలి, అవి పండాలి. అందుకే గొప్ప కార్యాలను మనం శక్తితో సాధించలేం, ఓర్పు పట్టుదలతో మాత్రమే సాధించగలం. ఆధ్యాత్మిక శక్తి భౌతిక శక్తి కన్నా బలమైందని, ఈ లోకాన్ని ఏలేవి ఆలోచనలే అని అనుభూతి పొంది తమ ఆలోచనలను ఉన్నత దిశగా మళ్లించిన వారే గొప్పతనాన్ని సాధిస్తారు అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్ మీరు? వందల కొద్ది సామాన్యులు చేసే పనిని ఒక్క మరమనిషి చేసి పారేయగలదు. కానీ ఓ మహాత్ముడు చేసే పనిని ఎన్ని వేల మరమనుషులు అయినా కలిసైనా చేయగలవా? చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ వీడియో మీద. Thank you friends.